పొదిల రమేష్, మాది బత్తులపల్లి, కల్లూరు మండలం, ఖమ్మం జిల్లా. స్వస్తి తేజ విత్తనం చాలా మంచిది. యూట్యూబ్లో చూసి ఆన్లైన్లో చూసుకొని బుక్ చేసినాం. ఇది ఏరియా వ్యవస్థ కానీ నల్లికి కానీ బాగా తట్టుకుంటుంది. మొలక శాతం అసలు వంద కొంద మొలిసింది. ఏరే విత్తనం అంత ఇదిగా మొలవల, ఇది వంద కొంత శాతం మొలక శాతం. మళ్ళీ మొ మొలిసిన ఏమంటే మొక్క కూడా మంచి జత్తుగా బాగా వచ్చింది. ఏర్లు కుచ్చులు కుచ్చులుగా బాగుంది. ఏరు వ్యవస్థ బాగా చిక్కగా ఉంటుంది. మొక్క అనేది జావదు, బెట్టగా తట్టుకుంటుంది, వానగా తట్టుకుంటుంది. చెట్టు చూడరాదంటే కింద ఒక కాపు కోసిన గుత్తులు గుత్తులుగా చిక్కటి కాపు, జంట జంట కాయ, దగ్గర దగ్గర గనుపులు. స్టెప్పులు ఇప్పుడు రెండో స్టెప్ వచ్చింది, మూడో స్టెప్ ఇది. మూడో స్టెప్ ఇప్పుడు కాస్తుంది, నాలుగు వరకు వచ్చింది. నల్లిని తట్టుకుంటుంది బాగా. సైజు బాగా, కాయ సైజు, గింజలు ఎక్కువ ఉంటాయి. గింజలు వంద నూట పాతిక గింజలు ఉన్నాయి. ఏ మందు కొట్టినా కానీ తీసుకోగలిగిద్ది ఇది. నల్లిని తట్టుకోగలిగిద్ది. అది దీంట్లో ఉండే స్పెషాలిటీ. ఈటి పోయేదాకా కూడా గ్రోత్ తగ్గదు. కాయ కలర్ కానీ షేయింగ్ కానీ బాగుంటది. గింజలు బాగుంటాయి, కాటా బాగా వస్తుంది. తెగుళ్ళు అన్ని తెగుళ్ళకి తట్టుకుంటది. కొమ్మకూలుడు కంట్రోలే. విల్ట్ అనే మొక్క ఎక్కడైనా చూద్దామన్నా ఉండదు. ఆ ఆకుమచ్చ బూరి తెగులు అయితే అంతవరకు దీనికి రాలే. వేరే రకాలతో పోల్చుకుంటే నల్లికి ఇది మంచిగా తట్టుకోగలిగిద్ది స్వస్తి తేజ. కాయ కోసాక కూడా మంచి కలరే, మన థమ్స్అప్ కలర్ వస్తుంది. కాయ గట్టిగా ఉంటది, గింజ ఎక్కువ ఉంటది, కాటాకి ఎక్కువ మనకి రాగలిగిద్ది. కాయ కుళ్ళుడు కానీ బూజు తెగులు కానీ ఆకుమచ్చ కానీ అవన్నీ తట్టుకోగలిగిద్ది ఇది. దీనికి రాదు స్వస్తి తేజకి. ఏరే కలర్తో పోల్చుకుంటే ఈ కాయ బాగా నాణ్యత బారుంది, కలర్ ఎక్కువ ఉంటది. మార్కెట్కి పోయినా కానీ ఒక ఇరవై రూపాయలు ఎక్కువ వస్తాయి. ప్రతి పదిహేను రోజులు పదిహేను రోజులకు వారానికి వారానికి ఫోన్లు, మందులు కంపెనీ వాళ్ళే ఇస్తున్నారు. ఇరవై నాలుగు సార్లు మందులు వాళ్ళే ఇచ్చారు. ఎప్పుడు కొట్టినా ఆ మందులు నలుపు అనేది ఎరగదు, ఎప్పుడు నల్లగా వస్తుంటుంది తోట. ఏరే రకాలతో పోల్చుకుంటే తాలు చాలా తక్కువ. ఈ స్వస్తి తేజ వేసుకోదగ్గ విత్తనం. ఏరే రకాలతో పోల్చుకుంటే ఈ సీడు వందకు వంద శాతం మంచిది. ఈ స్వస్తి తేజ ఇప్పటికి పదిహేను క్వింటాలు కోసా, ఇంకో ఇరవై క్వింటాలు ఇరవై ఇరవై ఐదు క్వింటాలు వచ్చే వ్యవహారం ఉంది. బాగా గ్రోత్, పూత, పిందె బాగుంది. టోటల్గా ఎకరానికి నలభై క్వింటాల వరకు రావచ్చు ఈ సంవత్సరం. ఇది కింద కాపు స్టెప్ కోసాం, ఈ సెకండ్ కాపు దగ్గర దగ్గర కనుపులు, జంట జంట కాయల, కాయ పొడుగు, గింజ బాగుంటది, కాటాకు బాగా రాగలిగింది. వేరే విత్తనం నల్లిని తట్టుకోదు, ఇది నల్లిని తట్టుకోగలిగే విత్తనం ఇది. ఇప్పుడు మనకి గారాట్ల పక్క తోటలో ఈ తోట చూసి పూత చూస్తే దాంట్లో కాడికి దీంట్లో పూతకు కానీ నల్లికి కానీ చాలా తట్టుకునే విత్తనం ఇది. వచ్చిన పూత అల్లా కాడి పిందే రాలే వ్యవహారమే లేదు ఇది స్వస్తి తేజాలో. పూతలో పిందెలో ఎప్పుడు పూత వచ్చిందంటే అది పిందె అయినట్టేగా. రైతులందరూ వేసుకోదగ్గ విత్తనం.
Swastik Teja.